శత్రువులు రాకుండా, దుష్ట మృగాలు రాకుండా, నీ కుటుంబాన్ని పాడు చేయకుండా నీవేం చేయాలి అంటే కావలివాడుగా ఉండాలి. ఎలా ఉండాలి? మరి కావలి కాసే వ్యక్తిగానే ఉన్నావా? గుర్రపెట్టి నిద్రపోయే వ్యక్తిగా ఉన్నావా? చెప్పండి, మీరు ఎలా ఉన్నారు ఈ రోజున? కుటుంబంలో ఒక సాతానుడు ప్రవేశిస్తున్నాడంటే, కుటుంబంలో ఒక శత్రువు ప్రవేశిస్తున్నాడు అంటే, ఒక అపనమ్మకస్తుడు కుటుంబంలో ప్రవేశిస్తున్నాడు అంటే, ఒక దుష్టుడు నీ కుటుంబంలో ప్రవేశించి నీ కుటుంబంలో ఉన్న ఐక్యతను, సంతోషాన్ని, సమాధానాన్ని, సమృద్ధిని పోగొడుతున్నాడంటే, నీ జీవితంలో అనారోగ్యాలకు కారణమవుతున్నాడంటే కారణం ఎవరు? కారణం ఎవరు? దేవుడా? చెప్పండి, దేవుడా? దేవుడేం చెప్పాడు? నీ కుటుంబం కొరకు నువ్వు కావలివాడిగా ఉండు. ఎలా ఉండాలి? కావలివాడిగా ఉండు. నీ కుటుంబం కొరకు కావలి దానిగా నువ్వు పనిచేయాలి. అవునా? గుణవతి అయిన స్త్రీ ఏం చేస్తుంది? తన కుటుంబం కొరకు కష్టపడుతుంది, కష్టపడుతుంది. ఈ రోజున కుటుంబాల్లో ఎలా తయారయ్యారంటే, ఒకరు సంపాదిస్తే నలుగురు కూర్చుని తింటున్నారు, నలుగురు కూర్చుని తింటున్నారు. మన భారతదేశం యొక్క దరిద్రం ఏంటయ్యా అంటే, కష్టపడేది తక్కువ, సోమర్తనంగా తిరిగేది ఎక్కువ. అన్ని దేశాలు డెవలప్ అవటానికి కారణం ఏంటయ్యంటే, అన్ని దేశాల్లో పదిహేను సంవత్సరాలు వయసు రాగానే ఎవరికారు వ్యక్తిగతంగా వారు జీవితాన్ని ఎలా జీవించాలో నేర్చుకుంటారు, ఎలా సంపాదించాలో వారు రాబడిని సంపాదించేవారుగా ఉంటారు. కానీ నలభై సంవత్సరాలు వచ్చిన ఈడు అమ్మ బాబుల మీదే ఆధారపడి ఉంటాడు. మా నాన్న సంపాదిస్తున్నాడుగా, మా అమ్మ సంపాదిస్తుందిగా, మా అమ్మ ఉద్యోగం చేస్తుంది, నేను తాగి తందనాలాడతా. బాధ్యత లేని